నమస్తే. ఇప్పుడు సంధ్యావందనం లోపల మొదలు గాయత్రి మంత్రం ఉంటుంది, తర్వాత ఆచమాన మంత్రం ఉంటుంది, ఆ తర్వాత ఇంద్రియ స్పర్శ మంత్రాలు ఉంటాయి, ఆ తర్వాత మార్జన మంత్రములు ఉంటాయి, ఆ తర్వాత ప్రాణాయామ మంత్రాలు ఉంటాయి, తర్వాత వచ్చేవి అఘమర్షణ మంత్రాలు. అఘమర్షణ మంత్రాలు అంటే పాపాన్ని దూరం చేసే మంత్రాలు. అంటే మనము పాపాన్ని దూరం చేసుకొనిదే సుఖం లభించదు. ఎందుకంటే ఈశ్వరుడు న్యాయకారి కనుక మనం పుణ్యం చేస్తే సుఖమిస్తాడు, పాపం చేస్తే దుఃఖాన్ని ఇస్తాడు. కనుక పాపాన్ని మనం దూరం చేసుకోవాలి. దుఃఖం దూరం కావాలంటే పాపాన్ని దూరం చేసుకోవాలి. ఈ వేద మంత్రాలు పాపాన్ని దూరం చేసేవి. ఇందులో అఘమర్షణ మంత్రాల లోపల మూడు ఉంటాయి. ఈ మూడు మంత్రాలు ఋగ్వేదంలోని ఋగ్వేదంలోని పదవ కాండం లోపల నూట తొంభైవ అధ్యాయంలోని ఒకటి రెండు మూడు మంత్రాలు ఇవి. అవేంటియో చూద్దాం. ఓం ఋతంచ సత్యంచ విద్దా తపసో అద్య జాయత తతో రాత్ర్యజాయత తతః సముద్రో అర్ణవః సముద్రాదర్ణవాదధి సంవత్సరో అజాయత అహోరాత్రాణి విదదద్విశ్వస్య మిషతో వశీ సూర్యాచంద్రమసౌ దాతా యదా పూర్వమకల్పయత్ దివంచ పృథివీంచాంతరిక్షమతో స్వహ. ఇవి మూడు మంత్రాలు. ఇందులో మొదటి మంత్రం ఓం ఋతంచ సత్యంచ. చాలామంది అంటారు ఋగ్వేదం లోపల ఓం అనేది లేదు అని. చూడండి, ఈ మంత్రాలు మూడు కూడా ఓం అనే పదంతోనే మొదలవుతున్నాయి. ఓం ఋతంచ సత్యంచ, ఓం సముద్రాదన్నవాదాది, ఓం సూర్యాచంద్రమసౌదాత. అంటే ప్రతి మంత్రానికి ముందు, అంటే ఇవి ఋగ్వేద మంత్రాలే కదా, ఓం ఉంది. అంటే ఓం అనే శబ్దము ప్రతి మంత్రానికి ముందు ఉంటుంది, ఋగ్వేదంలో కూడా ఉంది. ఇందులో ఓం ఋతంచ, ఓం రక్షకుడైన పరమేశ్వరుడు, ఋతంచ అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదముల జ్ఞానాన్ని, సత్యంచ అంటే సత్వ రజోతమో గుణములతో కూడిన ఈ పంచభూతాత్మకమైన జగత్తును. అంటే సత్యంచ అంటేనేమో ఈ జగత్తు, ఋతంచ అంటేనేమో వేదము. ఈ రెండింటిని అభిద్ధ అంటే ఓం ఋతంచ సత్యంచ అభిద్ధా తపస.
అవిద్యా తపస అంటే అతని యొక్క అనంత సామర్థ్యంచే, అంటే అవిద్య తపః అంటే అనంతమైన సామర్థ్యంచే, ఈశ్వరుని యొక్క అనంతమైన సామర్థ్యంచే అద్యజాయత అంటే ఇంతకుముందు ఎలా నిర్మించాడో అలానే నిర్మించాడు. అంటే కారణం నుంచి కార్యరూపంలోకి మార్చాడు. అంటే సత్వరజోతమో కణములు ఇవి కార్యపదార్థ కారణ పదార్థాలు. ఈ కారణ పదార్థాల నుంచి ఈ కనిపించే జగత్తు అనే కార్యపదార్థాన్ని రచించాడు. అధ్యజాయత. తతో రాత్ర్యజాయత, అతడే రాత్రిని కూడా, అంటే రాత్రి అంటే ప్రళయం, ప్రళయము, మహాప్రళయము, మహారాత్రి, దాన్ని కూడా నిర్మించింది అతడే. అంటే ఈ జగత్తును నిర్మించింది అతడే. ఈ నిర్మించిన జగత్తును అంటే కారణరూపము నుంచి కార్యరూపము చేసింది అతడే. అదేవిధంగా కార్యము నుంచి కారణరూపంలోకి తీసుకెళ్లేది కూడా ఈశ్వరుడే. తతో రాత్ర్యజాయత, అతడే ప్రళయాన్ని కూడా తయారు చేశాడు. అంటే ప్రళయము అంటే నాశనము అని అనుకుంటాము, నాశనము కాదు. నాశ కారణలయ అంటే కారణస్థితిలోకి వెళ్ళడం. అంటే ఈ కనిపించే జగత్తు ఇది కార్యము, దీని కారణము సత్వరజతమ కణాలు. ఆ సత్వరజతమ కణాలుగా మారిపోవడాన్ని ప్రళయము అంటారు. అంటే జగత్తును కారణం నుంచి కార్యరూపానికి మార్చింది ఈశ్వరుడే. అదేవిధంగా కార్యం నుంచి కారణ రూపంలోకి మార్చేది అంటే ప్రళయం చేసేది కూడా ఈశ్వరుడే. తతో రాత్రి జాయత. తత సముద్రో అన్నవ అంటే ప్రళయకాలం ముగిసిన తర్వాత, అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ప్రళయం ఉంటుంది. అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు అయిపోగానే ఈశ్వరుడు ఏం చేస్తాడంటే తతః సముద్రో అన్నవ, అప్పుడు సముద్రము ఏర్పడుతుంది. సముద్రము అంటే జలము, అంటే నీటి పరమాణులు ఏర్పడతాయి. నీటి పరమాణులు ఏర్పడాలంటే అంటే సృష్టి క్రమం ప్రకారము మొదలు మహాతత్వం ఏర్పడుతుంది. అంటే మూల ప్రకృతి నుంచి మహాతత్వం ఏర్పడుతుంది. మహాతత్వం నుంచి అహంకారం ఏర్పడుతుంది. అహంకారం నుంచి పంచతన్మాత్రలు ఏర్పడతాయి. పంచతన్మాత్రల నుంచి అప్పుడు పంచతన్మాత్రలు ఏంటివి? పంచతన్మాత్రలు శబ్ద తన్మాత్ర, తర్వాత స్పర్శ తన్మాత్ర, రూపతన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర అని ఐదు తన్మాత్రలు ఏర్పడతాయి అహంకారం నుంచి. ఈ ఐదు తన్మాత్రల్లోని శబ్ద తన్మాత్ర ఆకాశము అనే వ్యాపక పదార్థంగా మారుతుంది. తర్వాత మొదలు ఆకాశం ఏర్పడుతుంది, ఆకాశం అనే వ్యాపక పదార్థం ఏర్పడుతుంది. ఆ తర్వాత స్పర్శ తన్మాత్ర నుంచి వాయు పరమాణువులు ఏర్పడతాయి. ఆ తర్వాత రూప తన్మాత్ర నుంచి, అంటే రూప తన్మాత్ర ప్లస్ స్పర్శ తన్మాత్ర రెండు తన్మాత్రలు కలిసి అగ్ని పరమాణువులు ఏర్పడతాయి. అగ్ని పరమాణువుల తర్వాత అంటే రూప స్పర్శ రస తన్మాత్ర కలిసి జల పరమాణులు ఏర్పడతాయి. అంటే జల పరమాణువులు ఏర్పడడాన్ని సముద్ర సముద్రో అర్ణవః అంటే ఆకాశం లోపల నీటి పరమాణులు ఏర్పడ్డాయని దీని అర్థం. అంటే మొదలు అంటే నీటి పరమాణులు ఏర్పడ్డాయి, అంటే ఆకాశం ఏర్పడింది, ఆకాశం తర్వాత వాయువు ఏర్పడింది, వాయువు తర్వాత అగ్ని ఏర్పడింది, అగ్ని తర్వాత జలము ఏర్పడింది. సముద్ర దర్ణవాదాది సంవత్సరో అజాయత అంటే ఎప్పుడైతే జల పరమాణులు ఏర్పడ్డాయో జల పరమాణుల తర్వాత పృథ్వీ పరమాణులు ఏర్పడ్డాయి. అంటే అన్నీ కూడా పరమాణు రూపంలోనే ఏర్పడ్డాయి, ఇంకా గోళాలు కాలేదు, అంటే కలిసి గోళాలుగా ఏర్పడలేదు. అంటే ఆకాశం అంతా ఈ పరమాణులు నిండి ఉన్నాయి. ఏ పరమాణులు? వాయు పరమాణులు, అగ్ని పరమాణులు, జల పరమాణులు, పృథ్వీ పరమాణులు, ఇవన్నీ ఏర్పడి ఉన్నాయి. ఓం సముద్రాదర్ణవాదది సంవత్సరో అజాయత అహోరాత్రాణి విదదద్ విశ్వస్య మిషతోషి. అంటే ఇవి ఏర్పడ్డ తర్వాత, ఇవి ఎప్పుడైతే ఏర్పడ్డాయో ఇప్పటివరకు ఇంకా కాలం కౌంట్ కాలేదు, దీన్ని సంధి కాలం అంటారు. కాలం ఎప్పుడు కౌంట్ అవుతుంది? గోళాలు ఏర్పడ్డప్పుడు. అంటే నక్షత్రాలు అంటే సూర్యమండలాలు ఏర్పడ్డప్పుడు, గ్రహాలు అంటే అంటే పృథ్వీ లాంటి గ్రహాలు ఏర్పడ్డప్పుడు, ఉపగ్రహాలు అంటే చంద్రుళ్ళు ఏర్పడ్డప్పుడు. ఇవి ఏర్పడ్డ తర్వాత ఈ గోళాలు ఏర్పడి ఇవి భ్రమణము పరిభ్రమణం చేస్తున్నప్పుడు అప్పుడు అహోరాత్రాలు ఏర్పడతాయి. అంటే దినము రాత్రి అన్నిటి ఏర్పడతాయి. అప్పటి వరకు దాన్ని సంధికాలం అంటారు. అవి ఏర్పడతాయి. సముద్రాదర్ణవాదది సంవత్సరో అజాయత అహోరాత్రాణి విదదద్ విశ్వస్యం. అంటే దీన్ని ఎవరు నిర్మించారు? ఈ సమస్త జగత్తును తన వశములో పెట్టుకునే ఈశ్వరుడు నిర్మించాడు. సమస్త జగత్తును అంటే ఈ జగత్తులోని ప్రతి పదార్థం కూడా ఈశ్వరుని వశంలోనే ఉంటుంది. ఈశ్వరుడు వీటికి లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు, అందుకే వీటిని నిర్మించగలిగాడు. అంటే ఈశ్వరుడు చెప్పినట్టు ఈ ఈ పదార్థాలన్నీ కలిసి రాత్రి పగలను ఏర్పరిచాయి. అంటే ఈ పరమాణులన్నీ కలిసి గోళాలుగా ఏర్పడ్డాయి, వాయుమండలం ఏర్పడింది. తర్వాత ఈ భ్రమణము పరిభ్రమణం ఏర్పడింది, అప్పుడు రాత్రి పగలు ఏర్పడ్డాయి.
తర్వాత ఓం సూర్యాచంద్రమసౌ దాత యథాపూర్వమకల్పయత్. సూర్యుణ్ణి చంద్రుణ్ణి మరియు స్వహ అంటే సమస్త లోకాలను ఓం సూర్యాచంద్రమసౌ దాత యథాపూర్వమకల్పయత్ అంటే ఎప్పటి మాదిరిగానే నిర్మించాడు. దీనివల్ల మనకేం తెలుస్తుంది? ఈశ్వరుడు ఈ జగత్తును ఎప్పుడూ తయారు చేస్తూనే ఉంటాడు. అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ప్రళయం ఉంటుంది, మళ్ళీ నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు సృష్టి ఉంటుంది. ఆ సృష్టి తర్వాత మళ్ళీ ప్రళయం వస్తుంది, మళ్ళీ ప్రళయం తర్వాత మళ్ళీ సృష్టి ఉంటుంది. అంటే సృష్టి ఎలా ఉంటుందంటే ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది. కారణం ఏంటిది? సూర్యాచంద్ర మసౌదాత యథాపూర్వమకల్పయత్. అతడు సర్వజ్ఞుడు కనుక అతని లోపల జ్ఞానం లోపల తేడా రాదు. తత్ర నిరతిశయం సర్వజ్ఞ బీజం. అతని లోపల అతడు సర్వజ్ఞుడు కనుక హెచ్చు తగ్గులు ఉండవు జ్ఞానం లోపల. కనుక అతడు ఇంతకుముందు సృష్టిని ఎలా నిర్మించాడో ఇప్పుడు అలానే నిర్మించాడు, ఇక ముందు కూడా అలానే నిర్మిస్తాడు. సూర్యాచంద్ర మసౌదాత యథాపూర్వం అకల్పయత్. సూర్యుని కానీ చంద్రుణ్ణి కానీ తర్వాత మిగతా లోకాలన్నీ కూడా సమస్త లోకాలను ఇంతకుముందు ఎలా నిర్మించాడో ఇప్పుడు అలానే నిర్మించాడు. లోకాలను నిర్మించడే కాదు, దివంచ పృథ్వీంచ అంతరిక్షమతో స్వహ. ఈ జగత్తును విభజిస్తే మూడు లోకాలు. మనమున్నది పృథ్వీలోకం అంటారు, పైన ఉన్నది ద్యులోకం అంటారు, మధ్యలో ఉన్నదాన్ని అంతరిక్షం అంటారు. ఈ మూడు కూడా ఇంతకుముందు ఎలా ఉన్నాయో, ఇంతకుముందు సృష్టిలో ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి. అంటే అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మిగతా గ్రహాలు, గ్రహాంతరాలు అన్నీ కూడా ఏ విధంగా నిర్మించాడో ఇప్పుడు ఆ విధంగానే నిర్మించాడు. ఏవి ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉన్నాయి. అంటే ఈశ్వరుని జ్ఞానము సర్వజ్ఞతతో కూడినది కనుక అతని నిర్మాణం లోపల తేడాలో, అంటే అప్డేట్ కావడానికి అతని లోపల ఇంతకుముందు లేదు అని కాదు కదా, ఎప్పుడు ఉంది కనుక అప్డేషన్ ఏముండదు. అంటే ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాడు. అంటే ఒకే రకంగా అంటే లోక లోకాంతరాలను ఇంతకుముందు ఎలా నిర్మించాడో అలానే నిర్మించాడు. అంతేకాకుండా ఈ ద్యులోకము, పృథ్వీలోకము, అంతరిక్షాన్ని కూడా అదే విధంగా నిర్మించాడు. అతని జ్ఞానంలో మార్పు లేదు కనుక ఇప్పుడు ఏ విధంగా నిర్మించాడో తర్వాత కూడా అదే విధంగా నిర్మిస్తాడు. అంటే సృష్టి తర్వాత ప్రళయం, ప్రళయం తర్వాత సృష్టి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రతి సృష్టి కూడా ఈ సృష్టిలానే ఉంటుంది అనేది మనము ఈ జ్ఞానం ద్వారా, అంటే ఈశ్వరుడే ఈ జగత్తును నిర్మించాడు. మన జగత్తు లోపల మనము ఈ పదార్థాలను వాడుకొని సుఖం పొందే విధంగా వేదాన్ని కూడా ప్రకటించాడు. వేదం అంటే ఒక మాన్యువల్, అంటే ఈ జగత్తు యొక్క స్వరూప జ్ఞానం ఏముంది, ఈ జగత్తును ఎలా వాడుకోవాలి అనే కర్మజ్ఞానము వేదంలో ఉంటుంది. అంటే వేదం లోపల రెండు జ్ఞానాలు ఉంటాయి, కర్మజ్ఞానం ఉంటుంది, స్వరూప జ్ఞానం ఉంటుంది. అంటే నిర్మాణం ఉంటుంది, అంటే ఏమి చేయాలో ఏమి చేయకూడదో కూడా ఉంటుంది. అంటే వేదము విధి నిషేధం రెండు చేస్తుంది. అంటే చేయవలసిన కర్మలేవో చెప్తుంది, చేయకూడని కర్మలేవో చెప్తుంది. తర్వాత ఈ సమస్త జగత్ యొక్క నిర్మాణం గురించి కూడా చెప్తుంది. అంటే ఈశ్వరుడు మనకు వేదాన్ని ఇచ్చాడు, ఈ జగత్తునిచ్చాడు, సర్వత్రా వ్యాపకుడై ఉన్నాడు, అతడు న్యాయకారి, అతడు దయాలువు. కనుక అది దృష్టిలో పెట్టుకొని ఈశ్వరుడు చూస్తున్నాడు అని మనం ఎప్పుడు మంచి పనులు చేయాలి. అంటే ఈశ్వరుడు ఏదైతే చెప్పాడో ఆ పనులే చేయాలి. చెప్పిన పనులు చేయకుండా ఉండకూడదు, వద్దన్న పనులు చేయకూడదు. అంటే ఈశ్వరుడు చెప్పిన పనులు చేయకపోయినా అధర్మమే, చేయకూడదు అని చెప్పిన పనులు చేసినా అధర్మమే అవుతుంది. కనుక మనము అంటే ఈశ్వరుడు ఈ సమస్త జగత్తును వేదాన్ని నిర్మించాడు, మన శరీరాన్ని నిర్మించాడు అని దృష్టిలో పెట్టుకొని సర్వవ్యాపకుడై ఉన్నాడు, న్యాయకారాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు కూడా మనము పాపాన్ని చేయకూడదు. అంటే ఈశ్వరుడు చెప్పిన పనులే చేయాలి, చేయకూ చెప్పని పనులు చేయకూడదు. దానివల్ల మనము పాపం నుంచి దూరం అవుతాము, సుఖాన్ని పొందుతాము. మిగతా వేద మంత్రాలు, మనస పరిక్రమ మంత్రాలు ఉంటాయి, నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. నమస్తే.